హాయ్ అండి అందరికీ. ఈరోజు కొబ్బరి ఉండలు చేద్దామని, కొబ్బరి ఎక్కువ ఉందండి ఇంట్లో. ఆ కొబ్బరి అంతా ఇలాగా కట్ చేసి ఇక్కడ పెట్టుకున్నాను. యాలక్కాయలు పొడి చేస్తున్నానండి. మామూలుగా యాలక్కాయలు స్వీట్లో వేయటానికి కాదులేండి, ఏదైనా స్వీట్లో వేసామనుకోండి యాలక్కాయలు ఎవరు తినరు అనమాట. ఎందుకనో అలా అలవాట్లేదు. ఇది పొడి చేసి టీ పొడిలో వేసి కలిపి పక్కన పెడతానండి. ఎందుకంటే టీలోకి బాగుంటుంది అనమాట, యాలక్కాయ ఉంటే బాగుంటుంది. అందుకని ఆ పొడి అందులో కలిపేద్దాంలే అని ముందైతే ఈ పొడి చేశాను. కొంచెం పంచదార వేసేసి పొడి చేశానండి. ఈ పొడి టీ పొడిలో కలుపుతాను అనమాట. ఒక సగం పొడి కలిపేసి సగమేమో ఒక సీసాలో పెట్టి పక్కన పెడతాను. అలాగే ఈ కొబ్బరి ముక్కలన్నీ ఇలాగ మిక్సీ పట్టేస్తున్నానండి. కొబ్బరి కూరొచ్చులే కానీ లేట్ అయిద్దండి, అందుకని ఇలాగా మిక్సీలో వేసేస్తున్నాను. మిక్సీలో వేస్తే రెండు సార్లుగా వేసేసామంటే రెడీ అయిపోతుందని ఇలాగ మిక్సీలో వేస్తున్నాను కొబ్బరి ఉండలు చేద్దామని. ఆ తర్వాత కొంచెం కొబ్బరి పక్కకు పెట్టి దోసపిండి కలిపానండి. అందులోకి కొంచెం చట్నీ చేద్దామని చట్నీ చేస్తున్నాను అనమాట, కొబ్బరి చట్నీ. దోసపిండి ఎలా అంటే మామూలుగా పొడి ఉంటుంది కదండి, పొడి మేము ఇంతకుముందు అది మీరు చూసే ఉంటారు, సేల్ చేస్తాం కదా, ఆ పొడి అనమాట. అంటే రెడీమేడ్ పొడి అనమాట. అది కలిపేసి పక్కకు పెట్టాను. ఆ తర్వాత చట్నీ చేస్తున్నాను. ఆ పొడి నానతా ఉంటుందిలే పిండి అని ఈ మిక్సీలో ఇవన్నీ పట్టేసి పక్కన పెట్టేస్తే ఎప్పుడైనా సరే కొబ్బరి ఉండలు చేసుకోవచ్చులే అని ఇంకా మిక్సీ పట్టేస్తున్నాను. ఇలా వేసుకుంటే తొందరగా అవుతుందని ఇలా చేస్తున్నాను అనమాట. లేదంటే మామూలుగా కొబ్బరి కూర ఏది ఉంటుంది కదా, అలా కూడా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర అండి, ఇది కొంచెం లైట్గా ఫ్రై చేసి తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. ఒక కప్పు పుట్నాలు వేసాను, కొంచెం కొబ్బరి వేసాను, అలాగే ఈ పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. సింపుల్గా అయిపోతుందండి కొబ్బరి చట్నీ అయితే తొందరగా. దీనికి కొంచెం తాలింపు పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. తాలింపుది ఏముందిలేండి, పెడితే పెడతాను లేకపోతే లేదు. తాలింపు పెట్టకపోయినా అలా అయినా వేసుకోవచ్చు, ఏం కాదు. తాలింపు పెడితే ఏంటంటే ఇంకొంచెం నూనె యాడ్ చేసినట్టు ఉంటుంది అందులో, అంతకంటే ఏం లేదు. అలా ఏం లేదు, తాలింపు పెట్టకపోయినా పర్లేదులే అని తినేస్తుంటాం మధ్య మధ్యలో మేము, పర్వాలేదులే అనుకుని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇందులో కొంచెం వాటర్ వేసేసి, అంటే ఫస్ట్ ఏమో వాటర్ వేయకుండా మిక్సీ పట్టాను. ఆ తర్వాత వాటర్ వేసి ఇలాగ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టేస్తున్నాను. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చక్క మెత్తగా వచ్చేసింది అనమాట. ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. చెప్పాను కదండి దోశ పొడి ఇలాగ కలిపి పెట్టేశానని. ఎక్కువ పొంగలేదండి, ఎందుకంటే ఒక గంట సేపే అయిందనుకోండి. కనీసం నాలుగైదు గంటలు నానబెడితే కానీ ఇలాగ బాగా పొంగదనమాట. మనం ఉదయం చేసుకోవాలి అంటే నైటే ఈ పిండి వాటర్లో వేసి కలిపేసి మూత పెట్టామనుకోండి, తెల్లారేసరికి చక్కగా పొంగిద్ది అనమాట. అందులో కొంచెం ఉప్పు వేసి కలిపేసుకొని దోశ వేసేసుకోవటమే.
నేను ఇలా పొడి రెడీ చేసేసి పెట్టుకున్నాను అనమాట ఇంట్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట, ఎక్కువ పని అనిపించదు ఇది ఉంటే. అలాగే కలిపేశాను. ఇంకా రెండు మూడు దోశలు వేసేసి ఆ తర్వాత కొబ్బరి ఉండలు చేద్దాంలే అనుకుంటున్నాను అనమాట. దోశ చేసి పిల్లలకి ఇచ్చేసామనుకోండి, ఆ పని అవుతుంది కదా. ఆ తర్వాత కొబ్బరి ఉండలు చేస్తాను. కొబ్బరి అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టేశానండి, ఆ పని అన్న అయ్యిద్ది కదా అని. కొంచెం ఆయిల్ వేసేసి ఇలాగా రబ్ చేస్తున్నానండి పెనము. గరిటె నిండా తీసుకున్నానండి, పెద్ద దోశ వచ్చిద్దిలే అని, పెద్దది వేయచ్చు కదా దోశ అని. ఇందులో ఇంకేం కలపలేదండి, మినప్పిండి అలాగే అంటే మినపగుళ్ళు బియ్యం అంతేనండి, ఇంకేం లేదు ఇందులో. అటుకులు వేసుకోవచ్చు, అలాగే పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు, ఏమీ వేయలేదండి. ఓన్లీ మినపగుళ్ళు అలాగే బియ్యం వేసి ఇలాగా మిక్సీ పట్టేశాను అనమాట. పొడి అనమాట, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు మనం. బాగా నానబెట్టామనుకోండి కొంచెం మెత్తగా వస్తాయి, లేదంటే కొంచెం ఇలా వస్తాయి అన్నమాట గట్టిగా, అంతే. తొందరగా పని అవుతుందన్నమాట. ఇలాగ పిండి ఇంట్లో రెడీ ఉందనుకోండి, ఇడ్లీది కానీ ఇది కానీ ఉంటే ఎప్పుడన్నా మనం కుదిరినప్పుడు నానబెట్టుకోవచ్చు, మినప్పప్పు నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఎప్పుడన్నా కుదరినప్పుడేమో ఈ పొడితో చేసేసుకోవచ్చు అనమాట. తొందరగా అవుతుందని ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. వీళ్ళకి దోశలు వేసి ఇచ్చేసిన తర్వాత నేను కొబ్బరి ఉండలు చేస్తాను. అంటే కొంచెం టైం పట్టిద్ది కదా, టిఫిన్ ఇచ్చేద్దామని చెప్పి టిఫిన్ అయితే ముందు చేసేస్తున్నాను. దోశ అయితే ఇలా వచ్చిందండి చక్కగా. ఇంకా కరకరలాడుతూ రావాలంటే ఇంకా కరకరలాడుతూ వచ్చిద్దండి. చూశారు కదా, ఇందులో నేను ఇంకేమీ యాడ్ చేయలేదు, ఓన్లీ బియ్యము మినపగుళ్ళు అంతేనండి. ఇలా కరకరలాడుతూ చేశాను కదండి. కొంచెము నానిందనుకోండి పిండి కాస్త మెత్తగా వస్తాయి అన్నమాట. కొంచెం మెత్తగా ఇష్టపడతారు కదండి కొందరు, అలాగనమాట. ఇది గిన్నె పెట్టేశానండి కొబ్బరి ఉండలు చేద్దామని. ఒక కప్పు కొబ్బరి వేసానండి. కరగాల్సిన అవసరం ఏం లేదండి. మూడు కప్పులంతా కొబ్బరి వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోయింది. బెల్లం కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. ఇలా వేసుకోవచ్చు. అంటే మేము మామూలుగా కొంచెం తక్కువే వేస్తానండి, ఎక్కువ వేయనమాట. కొంచెం తీపి తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. నేను దేంట్లో అయినా సరే బెల్లం అయినా అలాగే చక్కెర అయినా ఏదైనా సరే కొంచెం తక్కువే వేస్తానన్నమాట. ఇదంతా కొంచెం దగ్గరికి అయ్యేలాగా బాగా కలుపుతూ ఉండాలండి. కొంచెం తీగ పాకం అనమాట, అంతే. అందులోకి ఇది పెసరపిండి వేస్తున్నానండి. పెసరపప్పు ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పట్టాను. ఒక రెండు మూడు స్పూన్లు అంతా వేసుకొని కొంచెం దగ్గరికి అయ్యేలాగా కలుపుకొని ఉండలు చేసేసుకోవటమే. భలే కమ్మగా ఉంటాయి ఇలా చేసుకుంటే మాత్రం. కొందరు ఏంటంటే ఓన్లీ కొబ్బరి బెల్లంతో చేస్తారు, ఇలా కూడా చేసుకోవచ్చండి, బాగుంటాయి.
ఈ పొడి వేయడం వల్ల బాగా టేస్ట్ వస్తాయండి. ఈసారి మీరు కొబ్బరి ఉండలు చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. మామూలుగా నేను ఎప్పుడు చూపించలేదులేండి, మామూలుగా ఇంట్లో చేసేదన్నమాట ఇది. ఈరోజు చేస్తున్నాను కదా అని చెప్పి ఇంకా వీడియో తీశాను. ఇంకా రెడీ అయిపోయింది. చల్లగా అయిన తర్వాత కొంచెం ఇలాగా నెయ్యి వేసేసుకొని ఉండలు చేసేసుకోవటమే. ఇదిగోనండి, తెల్లారేసరికి ఇలా పొంగిందనమాట. ఉదయానికి ఈ విధంగా పొంగింది పిండి. రాత్రి ఏంటంటే నానకుండా అప్పటికప్పుడు చేశానండి. ఒక గంట నానబెట్టాను అంతే. ఉదయానికి ఇలా చక్కగా పొంగింది. ఇందులో కూడా ఏమీ కలపట్లేదండి, అలాగే దోశ వేస్తున్నాను. ఇప్పుడు మనకి మెత్తగా కావాలంటే మెత్తగా కూడా వస్తాయండి, కొంచెం నానితే బాగా వస్తాయి అన్నమాట. కొంచెం చిన్న చిన్నవి చేసుకుంటాం కదా మన అట్టులాగా, అలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. కొంచెం మందంగా వేస్తున్నానండి ఇప్పుడు, కొంచెం లావుగా కావాలని వేస్తున్నాను అనమాట. ఇలాగా గెరిటె తీసేసాను, గిన్నె పెట్టాను. డబ్బాకి మూత పెట్టాలి కదా, అందుకని గెరిటె తీసేసి పక్కన పెట్టేసి మూత పెట్టి పక్కన పెట్టాను. ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదండి, బయటే ఉంచాను, చలికాలమే కదండి. ఇలా కొంచెం మందంగా వేసి ఆయిల్ వేసి కొంచెం లావుగా వేసుకుంటే ఏంటంటే తిరగేయాలండి. తిరగేస్తే బాగా ఫ్రై అయ్యిద్ది. ఇటువైపు పిండి ఉంటుంది కదా, అది కూడా చక్కగా ఫ్రై అవుతుంది, బాగుంటుంది అనమాట దోశ. తిరగేస్తున్నాను. ఆయిల్ అంటే ఆయిల్, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు చక్కగా. ఇదిగో ఇలా లావుగా కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి ఉండలు అయితే చేసేసానండి, రెడీ అయిపోయాయి. ఇదిగోనండి సీసాలో కూడా పెట్టేశాను, రెండు సీసాలకు వచ్చాయన్నమాట.
Me, where you I will be.